ఉంది అంటూ కూడా వాళ్ళైతే సద్దుమణిగే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ప్రధానంగా కూడా ఏంది, రైతులకు భరోసా ఇవ్వండి, వచ్చే అసెంబ్లీ సమావేశాలలో బోనస్పై ప్రభుత్వాన్ని నిలదీస్తాం హరీష్. షరతులు లేకుండా రైతు భరోసా అందించాలి, ఎరువులు విత్తనాలు అందుబాటులో ఉంచాలి, వ్యవసాయంపై కాంగ్రెస్ సర్కార్కు చిన్నచూపు, ఫామ్ దిగుమతిపై కేంద్రం కస్టమ్ డ్యూటీ పెంచాలి, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao. Rythu Bharosa విషయంలో కాంగ్రెస్ విధానం ఏంటో స్పష్టం చేయాలి, షరతులు లేకుండా ఎకరానికి 7,500 చొప్పున రైతు భరోసా నిధులు విడుదల చేయాలి. ఎన్నికల కోడ్ ముగిసింది కాబట్టి ప్రజా సమస్యలు, రైతుల సమస్యలపై దృష్టి పెట్టాలి. జనుము, జీలుగా, పచ్చి రొట్ట విత్తనాలకు రైతులకు అందుబాటులో ఉంచాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి సిద్దిపేట జిల్లా అక్కెనపల్లి గ్రామంలో రైతు తిప్పని నాగేందర్ ఆయిల్ ఫామ్ తోటలో కొబ్బరికాయలు కొట్టి మొదటి పంట గెలలు తీస్తున్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఆయిల్ ఫామ్కు సంబంధించి గత ప్రభుత్వం భారీగా ప్రోత్సహించింది. ప్రోత్సహించిన దాంట్లో కూడా అద్భుతమైన ఫలాలు రావడంతో దానికి సంబంధించిన ప్రారంభోత్సవం అయితే చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ట్రిపుల్ ఆర్కు రుణబంధం, భూసేకరణకు తప్పని రుణసేకరణ, రైతులకు పరిహారం చెల్లించాకే టెండర్లకు అవకాశం, అప్పుల కోసం ప్రభుత్వం తన్లాట. రీజనల్ రింగ్ రోడ్ భవిత్యం బ్యాంకులో ఇచ్చే రుణాల సహాయంపై ఆధారపడి ఉన్నది. భూసేకరణ అయ్యే ఖర్చులో సగం వ్యయం రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఆ మొత్తంలో ప్రభుత్వం బ్యాంకులతో పాటు వివిధ ఫైనాన్స్ సంస్థలను సంప్రదిస్తుంది. చెల్లించాల్సిన మొత్తంలో కొంతైనా జాతీయ రహదారుల శాఖకు చెల్లిస్తే టెండర్లు పిలిచేందుకు వీలు కలుగుతుంది. దీంతో ప్రభుత్వం అప్పుల కోసం నానా తంటాలు పడుతుంది. మొత్తం 348 కిలోమీటర్ల పొడవున ట్రిపుల్ ఆర్ నిర్మాణానికి సుమారు 10,000 వరకు ఎకరాలకు భూసేకరణ చేయాల్సి ఉంది. ఉత్తర భాగం 158.65 కిలోమీటర్లు, సుమారు 4,600 ఎకరాలు. దక్షిణ భాగం 189.02 కిలోమీటర్లు, మరో 54,000 ఎకరాల వరకు భూసేకరణ చేయాల్సి ఉంటుంది. భూసేకరణ మొత్తం 5,500 కోట్ల వరకు ఖర్చు అవుతుంది అంటూ కూడా అంచనా వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ట్రిపుల్ ఆర్ కూడా రుణబంధం కావాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే ట్రిపుల్ ఆర్కు సంబంధించి రుణబంధం అయితే కంపల్సరీ. ఎందుకంటే అక్కడ పూర్తిగా కూడా భూసేకరణకు రైతులకు పరిహారం చెల్లించాలి. దాంట్లో పాటుగా ఈ అప్పుల కోసం ప్రభుత్వం తంటాలు పడుతుంది. ఎందుకంటే దాదాపుగా ఈ భూసేకరణకు సంబంధించిన అయ్యే మొత్తం ఖర్చులో సగం ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా